హాయ్ ఫ్రెండ్స్, కళ్యాణ్ లక్ష్మి కలెక్షన్స్కి స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు మా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి ప్రోత్సహిస్తున్నారో ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ఇక మన వీడియోలోకి వెళ్లే ముందు ఒకసారి గివ్ అవే గురించి మాట్లాడుకుందాము. ఈ బుధవారం రోజు మనం గివ్ అవే అనేది డ్రా, లక్కీ డ్రా తీయడం జరుగుతుంది. ఇదే వీడియోలో తీయడం జరుగుతుంది. ఎవరైతే లక్కీ విన్నర్ ఉన్నారో వారికి ఈ thirty inches black bead chain అనేది మంచి డాలర్, చూడండి ఎంత బాగుందో డాలర్ కూడా. ఈ డాలర్ ఉన్నటువంటి లాంగ్ చైన్ అనేది గిఫ్ట్గా పొందడం జరుగుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, అందరూ మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీస్ అందరికీ కూడా సెండ్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు వాట్సాప్కి మా వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టినట్లయితే వారి నెంబర్స్ కూడా మేము అందులో డ్రాలో వేయడం జరుగుతుందండి. దయచేసి పేరు, మీ యొక్క ఫోన్ నెంబర్ కూడా అందులో మెన్షన్ చేయండి అండి. ఎందుకంటే మాకు అంటే చాలామంది పేర్లు వస్తుంటాయి కదా, సేమ్ పేర్లు ఉన్నాయనుకోండి కన్ఫ్యూజ్ అవుతారు. కాబట్టి మీ యొక్క ఫోన్ నెంబరు, మీ పేరు రెండు కలిపి మాకు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి అండి. Thank you. ఈరోజు వీడియోలోకి వెళ్తే మంచి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీలో ఉన్నటువంటి ఆఫీస్ వేర్, ఈరోజు స్పెషల్గా ఆఫీస్ వేర్ శారీస్ అనేది చూపించడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది కూడా జాబర్స్ అడుగుతున్నారు, మే మేడం కొంచెం లైట్ వెయిట్లో మాకు ఈజీ టు క్యారీ ఉండేటువంటి, కంఫర్ట్ ఉండేటువంటి శారీస్ చూపించండి, మా మీటింగ్స్కి కానీ లేదంటే మాకు డైలీ వేర్ యూజ్ చేసుకోవడానికి ఉపయోగపడేటువంటి శారీస్ ఏమైనా ఉన్నాయా చూపించండి అని మెసేజ్ చేశారండి. సో ఆ వాళ్ళను ఉద్దేశించే ఈరోజు ఈ శారీస్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇక వీడియోలోకి వెళ్తే ఈరోజు వచ్చేసి మంచి డోలా సిల్క్లో ఇలా బార్డర్ ఉన్నటువంటి zari border, copper zari border ఉన్నటువంటి శారీస్ అనేది చాలా అంటే చాలా ట్రెండీగా ఉన్నాయండి. ఇది కొత్త ప్యాటర్న్, ఇంకా రాలేదు మార్కెట్లోకి. సో అంటే వచ్చింది కావచ్చు మేబీ, నాకు తెలియదు, ఇప్పటివరకు అయితే నేను చూడలేదు. సో కొత్త ప్యాటర్న్ తీసుకొచ్చానని నేను అనుకుంటున్నాను. ఓకే, మీకు కూడా అనిపిస్తే మాత్రం దయచేసి మాకు కామెంట్ చేయండి, ఓకేనా. ఇక బార్డర్లోకి వచ్చేస్తే చూడండి ఎంత మంచి టెంపుల్ బార్డర్ ఇచ్చారు. చిన్న మ్యాంగోస్ ఇచ్చేసి దానిపైన ఫ్లవర్స్ ఇచ్చి ఇలా గ్యాప్ బార్డర్ ఇచ్చి చూడండి ఎంత బాగుందో. మధ్యలో ఇక్కత్ డిజైన్ ఇచ్చారండి, చాలా అంటే చాలా బాగుంది. మళ్ళీ పైన కూడా చూడండి ఇలాగే బార్డర్ ఇచ్చారు. ఈ షేడెడ్ చూడండి ఎంత బాగుందో, కాపర్ అండ్ మెరూన్ కాంబినేషన్ ఇలా క్రీమ్కి చాలా అదిరిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఎంత డిగ్నిఫైడ్ శారీ. ఇక శారీ మొత్తం లోపలికి చూసినట్లయితే పళ్ళు వచ్చేసి చూడండి, పళ్ళు మొత్తం కూడా మెరూన్ బార్డర్లో ఇచ్చేసి దాంట్లో ఇలా ఇక్కత్ డిజైన్ ఇచ్చారండి. ఇలా పళ్ళుకి కూడా చిన్న చిన్న ఈ ఇవి ఇచ్చారండి, చాలా బాగున్నాయి. చూడండి టాజిల్స్ కూడా ఎంత బాగున్నాయో, సింపుల్గా అంటే ఈజీ, అంటే ఎంత బాగున్నాయో చూడండి, ఇక్కడ తెలిసిపోతుంది. ఇక దీని బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి ఇలా ఉందండి. ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు, సేమ్ బార్డర్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుందండి. సో ఇందులో కలర్స్ వచ్చేసి కూడా మంచి కలర్స్ ఇచ్చారండి, చాలా లైట్ కలర్స్. అసలు మనం కట్టుకున్నట్లయితే ఆహా ఎంత బాగుంటాయో అంత బాగున్నాయి ఈ శారీస్ అయితే. చూడండి ఇది బ్లౌజ్ ప్యాటర్న్ అండి. ఒక్క నిమిషం, ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది చూడండి. ప్లెయిన్ బ్లౌజ్కి ప్లెయిన్ బ్లౌజ్కి ఇలా ఇంత బిగ్ బార్డర్ ఇచ్చారు. మనం హ్యాండ్స్కి ఇలా స్టిచ్ చేసుకొని చేయించుకుంటే చాలా బాగుంటుందండి. మనం మంచిగా అంటే హై నెక్ పెట్టుకున్నా బాగానే ఉంటుంది, బోట్ నెక్ పెట్టుకున్నా బాగుంటుంది. ఈ శారీకి చాలా బాగుంటుందండి. చాలా డిగ్నిఫైడ్ శారీస్. ఇందులో కలర్స్ వచ్చేసి కూడా చాలా బాగున్నాయి. ఇదొక కలర్, ఇందులో ఇంకొక కలర్ అండి చూడండి. గ్రీన్, ఇది ఏంటంటే పెసర కలర్ అంటారు కదా, ఆ గ్రీన్ కలర్ అండి. దానికి ఇలా బ్లూ బార్డర్ ఇచ్చారు. ఎంత బాగుంది చూడండి. ఇందులో కూడా పింక్ కలర్ ఇక్కత్ షేడ్ ఇచ్చి డిజైన్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. దీని బ్లౌజ్ వచ్చేసి వావ్, దీని టాజిల్స్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయి. బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి కూడా చాలా బాగుందండి చూడండి. ఇలా ప్లెయిన్కి చిన్న చిన్న ప్లెయిన్లో కూడా చిన్న చిన్న డిజైన్ ఇచ్చేసి ఇలా గ్యాప్ బార్డర్ ఇచ్చి సేమ్ అదే ప్యాటర్న్ ఇచ్చారు. ఇంకా పళ్ళు వచ్చేసి సేమ్ ఇక్కత్ పళ్ళు ఇచ్చారండి. ఇది కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయిందండి. సో ఒకవేళ మీకు ఇందులో ఏదైనా కలర్ నచ్చినట్లయితే దయచేసి స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్కి కనుక వాట్సాప్ చేసినట్లయితే మేము మీకు అవైలబిలిటీ చెక్ చేసి చెప్తామండి. ఇదొక కలర్, ఇంకొకటి వచ్చేసి ఇందులోనే ఒక డిఫరెంట్ కలర్ అండి. బ్లూ బ్లూ కూడా కాదు, డిఫరెంట్ ఇంగ్లీష్ కలర్ ఉంది. దీనికి బ్లాక్ కలర్ బార్డర్ ఇచ్చారండి. చూడండి ఎంత బాగుందో, సూపర్. ఇందులో మొత్తం కూడా చెక్స్ బార్డర్ ఇచ్చారు చూడండి. ఇందులో ఇలా అంతా చెక్స్ డిజైన్, ఫ్లవర్ డిజైన్లోనే చెక్స్ డిజైన్ ఇచ్చారు ఇలా. చాలా అంటే చాలా బాగుంది. దీని ప్యాటర్న్ వచ్చేసి లోపల పళ్ళు వచ్చేసి చూడండి బ్లాక్ టాజిల్స్ ఇచ్చారు. పళ్ళు కూడా సేమ్ పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి చూడండి బ్లాక్కి, బ్లాక్ కూడా కాదు, ఓకే బ్లాక్ కలర్కి ఇలా ఇచ్చారండి. చాలా బాగుంది. మనం ఏ చిన్న మీటింగ్కి కట్టుకెళ్ళినా కూడా అదిరిపోతుందండి. ఈజీ టు క్యారీ ఉంటుందండి. చాలా స్మూత్ ఉంది క్లాత్ కూడా. డోలాలో మంచి క్వాలిటీ ఉన్నటువంటి డోలా అనేది చాలా బాగుంటుందండి. మనకి ఏ ఫంక్షన్ వేర్ కానీ ఏ పార్టీ వేర్ అయినా కూడా చాలా బాగుంటుంది. ఇందులో ఇంకొక కలర్ వచ్చేసి ఆహా నాకు ఇష్టమైన రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది చూడండి. ఇదైతే పట్టు చీరే అనుకుంటాను నాకు తెలిసి. ఫ్లోరల్ ప్రింట్లో ఇచ్చేసారు. ఇదైతే సూపర్ అంటే సూపర్ ఉందండి ఇది కూడా. సో ఇందులో కూడా నాకు తెలిసి రెడ్ బ్లౌజ్ ఇస్తారు చూడండి. పళ్ళు ప్యాటర్న్ కూడా చాలా బాగుంది చూడండి. పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చారు.
చూడండి ఎంత బాగుందో. పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చారు. బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి చాలా బాగుందండి. చూడండి, ఇందులో కూడా ప్లెయిన్లో కూడా లైట్గా గీతలు ఇచ్చారు. ఇలా ఇచ్చేసి ఈ గ్యాప్ బార్డర్ సేమ్ ఇచ్చారండి. చాలా బాగుంది ఈ రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ కూడా. గ్రీన్ అంటే ఇది నా మామూలు బాటిల్ గ్రీన్ కలర్ కాదండి, ఇది డిఫరెంట్ గ్రీన్, ఇంగ్లీష్ గ్రీన్ అంటారు కదా, అట్లా ఇచ్చారు. సో ఈ ఫోర్ కలర్స్లో మీకు ఏదైనా నచ్చినట్లయితే దయచేసి మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. చూడండి ఎంత బాగున్నాయో కలర్స్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి, చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. మీకు ఇందులో ఏది నచ్చినా కూడా దయచేసి స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. ఇందులో ఇంకొక మోడల్ వచ్చేసి ఓకే, ఇందులో రేట్ ఇది రేట్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. Thirteen hundred free shipping. Cloth కానీ క్వాలిటీ కానీ మన కళ్యాణ లక్ష్మిలో చాలా బాగుంటుందండి. అందుకే ఈ ప్రైజ్లు ఉంటాయి అనుకుంటారు, అరే అదేంటి ప్రైస్ ఏంటి ఇంత తక్కువ ఉంది, మరి ఇంత క్వాలిటీ ఉంటుందా అని. ఖచ్చితంగా క్వాలిటీ ఉంటుందండి. సో నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి ఇంకొకటి, ఇది దీన్ని ఏం సిల్క్ అంటారు, డోలాలోనే ఒక డిఫరెంట్ సిల్క్ అండి. ఇది ఇంకా బాగుంటుంది చూడండి. ఇది కూడా అఫీషియల్ వేరే చాలా బాగుంటుందండి. డిజైన్ కూడా కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో. ఈ క్రీమ్ కలర్కి వచ్చేసి ఇలా డిజైన్ చేశారండి. ఇలా గోల్డ్ కలర్ బార్డర్ ఇచ్చేసి అక్కడక్కడ మ్యాంగోస్ గోల్డ్ జరీతో ఇచ్చేసి మధ్యలో ఇలా చూడండి షేడెడ్గా చూస్తే మనకి ఏదో షేడెడ్ లాగా కనపడుతుంది. ఇలా చెక్స్ ఇచ్చారు. పైన మొత్తం కూడా శారీ అంతా కూడా ఇలా ఇచ్చారండి. మొత్తం చెక్స్లోనే ఉంది శారీ అంతా. ఇక పళ్ళు ప్యాటర్న్కి వచ్చేస్తే ఇలా క్రీమ్లో ఇచ్చారండి. చూడండి ఎంత బాగుందో. దానికి చిన్న టాజిల్స్ ఇచ్చారు. ఎంత బాగున్నాయి, ఎంత క్యూట్ ఉన్నాయి చూడండి. టాజిల్స్ వచ్చేసి చాలా బాగున్నాయి. సో ఇక బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి ఇలా ప్లెయిన్కి అక్కడక్కడ చెక్స్ సెల్ఫ్ కలర్లోనే ఇచ్చారండి. చాలా అంటే చాలా బాగుంది. ఇవి వచ్చేసి మంచి డోలాలోనే జరీ బార్డర్ తోటి వచ్చినాయండి. ఇది వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇందులో టూ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అంటే దయచేసి స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇందులో ఇంకోటి వచ్చేసి కూడా ఒక రకమైనటువంటి ఇంగ్లీష్ గ్రీన్ కలర్ అండి. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. ఏర్పడి ఏర్పడినట్టు ఉంటుందండి డిజైన్ మాత్రం. మొత్తం కూడా జరీ ప్యాటర్న్. దీనికి వచ్చేసి టాజిల్స్ ఈ విధంగా ఇచ్చారు. ఇది ఒక డిఫరెంట్ వెరైటీ. సో పళ్ళు కూడా సెల్ఫ్లోనే ఇట్లా లైన్స్ ఇచ్చారండి. చూడండి లైన్స్ ఇచ్చారు, పళ్ళులో కూడా ఇలా సెల్ఫ్ లైన్స్ ఇచ్చారు. సో బ్లౌజ్ వచ్చేసి ప్యాటర్న్ ఇదండి. బ్లౌజ్ వచ్చేసి మాత్రం టోటల్ డిఫరెంట్ ఇచ్చారు. దానికి దీనికి ఒకదానికి ఒకటి సంబంధం లేకున్నటువంటి మొత్తం బొటిక్ డిజైన్స్ చేసి తీసుకొచ్చామండి ఈసారి. ఒకవేళ మీకు ఎవరికైనా ఇది నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్లో ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్ కింద ఇస్తాం కదా, దానికి వాట్సాప్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు వచ్చేసి ఇవి ఒక వీడియో, ఇవి ఒక వెరైటీ అండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ కాటన్లో ఇక్కత్తులో ఉన్నదండి. చూడండి, ఇది కూడా చాలా చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళ దగ్గర నుండి చిన్నపిల్లల వరకు ఈ శారీ అంటే ఇష్టపడని వాళ్ళు ఉండరు. ఇక్కత్ ప్యాటర్న్లో చూడండి ఒకసారి శారీస్ చూడండి, ఇంత లైట్ వెయిట్. ఇవి వాష్ చేసినాక ఐరన్ చేయాల్సిన అవసరం లేదండి. మనము జస్ట్ మనం మంచిగా నీట్గా మడత పెట్టి పెట్టేసుకున్నా కూడా ఇవి బాగుంటాయండి. వీటికి ఐరన్ అవసరం లేదు, గంజి అవసరం లేదు, ఇట్లాగే ఉంటాయి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. ఎంత బాగుందో చూడండి. ఇక పళ్ళు ప్యాటర్న్ వచ్చేసి సేమ్ ఇలాగే వచ్చి ఇట్లా టాజిల్స్ ఇచ్చారండి. రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. ఇందులో అయితే ఎన్ని కలర్లు కావాలంటే అన్ని కలర్లు అవైలబుల్ ఉన్నాయండి. ఒకవేళ కనుక ఈ కాటన్ శారీస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది వచ్చి just fourteen fifty free shipping అండి. Just fourteen fifty free shipping. చూడండి, ఇందులో కలర్స్ వచ్చేసి కూడా చాలా ఉన్నాయి. ఇందులో ఇంకొక డిజైన్, అది ఇలా చెక్స్ మోడల్ వస్తే ఇది ఒక డిఫరెంట్ డిజైన్ వచ్చింది చూడండి. ఇట్లా చిన్న చిన్న పికాక్స్ లాగా వచ్చింది. ఇది కూడా చాలా బాగుంటుంది చూడండి. ఇది ఈ ప్యాటర్న్ ఎంత బాగుందో చూడండి. సో ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయండి. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి, ఓకేనా. ఇది ఒక కలర్ చూడండి, ఇంకొక colour blue and green combination, blue and ash combination, green and ash combination, pink and maroon combination, ash and blue combination. చూడండి ఎంత బాగున్నాయంటే ఆహా, సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. ఒకవేళ కనుక మీకు ఇందులో ఏదైనా నచ్చినట్లయితే దయచేసి మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. మీకు ఇంకొంచెం శారీ డీ డీటెయిల్స్ కూడా పెట్టడం జరుగుతుంది. Only fourteen fifty free shipping అండి. ఎందుకంటే ఇది వీవర్స్ నుండి తెప్పించడం జరిగింది. ఇది నెంబర్ వన్ క్వాలిటీ అండి. ఇవి చాలా అంటే చాలా బాగుంటాయి, ఈజీ టు క్యారీ ఉంటాయి మనకు. ఇట్లా అంటే మొత్తం ముడత రావడం అట్లాంటివి ఏమి ఉండదు. జస్ట్ మనము మంచిగా ఫోల్డ్ చేసి పెట్టుకున్నామంటే సరిపోతుంది. క్వాలిటీని చూసి చూసుకోవాలండి ఎప్పుడు కానీ మనము. సో ఇప్పటి వరకు మా వీడియోని చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. మరొక్కసారి గివ్ అవే ఉంది కాబట్టి ఈ టూ డేస్లో మీకు వీలైనంత మందికి షేర్ చేయండి అండి. అలాగే సబ్స్క్రిప్షన్స్ ఇప్పించి ఈ లక్కీ డ్రాలో విన్నర్ ఎవరో కూడా బుధవారం రోజు తెలుసుకుందామండి. అందరికీ ధన్యవాదాలు. Thank you.